రాష్ట్రంలో ప్రస్తుత వాతావరణం అయితే వరుస అరెస్టులతో వేడెక్కుతుంది. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అయితే ఎటువంటి అభివృద్ధి చేతకాక వరుస అరెస్టులు, అక్రమ అరెస్టులు అయితే చేస్తుందని చెప్పి వైసీపీ నాయకులు అయితే విమర్శలు చేస్తున్నారు.
వాళ్ళకి విమర్శలు చేయడం తప్పితే ఏముందండి వాళ్ళ దగ్గర విషయం. గత 5 సంవత్సరాలు పాలిచ్చాడు మహానుభావుడు జగన్ రెడ్డి. ఏది రాజధాని పడుకోబెట్టాడు, పోలవరాన్ని పడుకోబెట్టాడు, రోడ్లు గుంతలమయం చేశాడు, ఎవడన్నా ప్రశ్నిస్తే తీసుకెళ్ళి లోన్ వేసాడు, నాయకులందరినీ అక్రమ కేసులు పెట్టి లోన్ వేశాడు. తిరిగి చంద్రబాబు గారిని అన్న వదిలేడా? అతన్ని తీసుకెళ్ళి 53 రోజులు వేశాడు. ఈ తప్పితే వీళ్ళకి చేత వచ్చింది ఏముంది? అభివృద్ధి అంటే రాగానే చంద్రబాబు గారు ఏం చేశారంటే రాజధాని అమరావతే అన్నాడు. రాజధాని రైతులు మొత్తం ఆనందపడ్డారు. పోలవరానికి నిధులు తీసుకొస్తున్నాడు, ఏంటి రోడ్లు వేస్తున్నారు, కంపెనీలు తెస్తున్నారు, ఏంటి మొత్తం ఎక్కడికక్కడ ప్రాజెక్టులు మొత్తం పడకేసిన ప్రాజెక్టులన్నీ లేపాడు. ఏంటి 4,000 రూపాయలు పెన్షను, పాత బకాయిలు 3 నెలది 3,000 కలిపి 7,000 వచ్చిన నెలలోనే 1వ తారీఖే కొట్టేశాడు మొత్తం అందరికీ. ఇప్పుడు ఉద్యోగస్తులకి జీతాలు 1వ తారీఖు వస్తున్నాయి. ఇంతకుముందు జగన్ ప్రభుత్వంలో వచ్చాయా? 1వ తారీఖు వచ్చిందంటే బుగ్గన రాజేంద్ర రెడ్డి ఫైనాన్స్ మినిస్టర్ బొచ్చు పట్టుకుని అప్పుకు తిరిగేవాడు. ఇప్పుడు ఆటోమేటిక్గా వచ్చి పడుతున్నాయి. ఇప్పుడు రెవెన్యూ వస్తే, డెవలప్ ఉంటే రెవెన్యూ వస్తుంది, రెవెన్యూ ద్వారా పథకాలకు కానీ జీతాలకు కానీ వస్తుంది. అది చంద్రబాబు గారి నిబద్ధత. జగన్కి ఏముందండి, దొంగతనాల బ్యాచ్ ఇది, అంత బ్లేడ్ బ్యాచ్ ఇది.
అంటే రాష్ట్రంలో ఒక లిక్కర్ స్కామ్ కానీ ఇలాంటివి అయితే ఈరోజు మిథున్ రెడ్డి అయితే అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటున్నారు. సిట్ కార్యాలయానికి తీసుకెళ్లారు. అయితే ఇది కూటమి ప్రభుత్వం కావాలని కక్ష సాధింపు మాత్రమే, ఇలాంటి కేసులు మేము ఎన్నో చూసామని చెప్పి మిథున్ రెడ్డి అయితే అంటున్నారు.
కేసులు చూస్తారు వాళ్ళు, ఎందుకంటే దొంగలు కాబట్టి ఎన్ని కేసులన్నా చూస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏమన్నాడు, పూర్తిగా మద్యపాన నిషేధం చేసి నెక్స్ట్ ఎలక్షన్కి ఓట్లు అడుగుతానికి వెళ్తానన్నాడు. ఏం చేశాడు? రాగానే వైన్ షాపులు మొత్తం గవర్నమెంటే అన్నాడు. ఏం తెచ్చాడు? నాసిరకం మద్యం, చీప్ లిక్కరు, అంతా మొత్తం స్పిరిట్ తాగి నరాల వీక్నెస్ వాళ్ళు, పారాలసిస్ వాళ్ళు, కాలు చేతులు పడిపోయిన వాళ్ళు మొత్తం అలాగా హాస్పిటల్ పాలే, గవర్నమెంట్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ పాలయ్యారు. ఎంతమంది చచ్చిపోయారు? నాసిరకం మద్యం. దాని ద్వారా అసలు వీళ్ళ సొంత డిస్టిలరీలు ఇంత అసలు ఇప్పుడు జరుగుతున్న కూటమి ప్రభుత్వంలో వస్తున్న ఇన్వెస్టిగేషన్లు ఇవన్నీ చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుంది. ఒక గవర్నమెంటు మద్యాన్ని సొంతంగా అమ్మి గవర్నమెంట్లో ఎంత స్కామ్ చేయొచ్చా అని. ఇలాంటి వాళ్ళని ఊరికే వదిలేస్తే ఎట్టా అండి? ఈ మిథున్ రెడ్డితో ఆగకూడదు. ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏం చేయాలంటే, మిథున్ రెడ్డి ఒక చిన్న పిత్తపరిగీడు. మిథున్ రెడ్డి కానీ, వాసుదేవరెడ్డి గాడే కానీ, ఇంకోడే కానీ, ఇంకోడే కానీ వీళ్ళంతా పిత్తపరిగిలు. ముందు షార్క్ చేపను పట్టాలి. వీళ్ళందరూ పిత్తపరిగిలు దొరికితేనే షార్క్ చేప దొరికిద్ది అనుకోండి, కాదంటలా. కానీ ఈ పిత్తపరిగిలన్నీ దొరికినాయి కాబట్టి షార్క్ చేపను మాత్రం కరెక్ట్గా వేయాలి. అది వేస్తేనే తిన్నదంతా కక్కుతారు. ఈ తాడేపల్లి ప్యాలెస్కి కానీ ఎక్కడికెక్కడికి పోయినాయి ఈ డబ్బులన్నీ కానీ మొత్తం రికవరీ అవుతే తద్వారా ఏమైనా స్టేట్కి లాభం ఉంటుంది. ఏది ఏదైనా కట్టాలన్నా ఇప్పుడు పోలవరం ఉంది, కేంద్రం ఇవ్వకపోయినా కొద్ది లేట్ అయినా ఇలాంటి డబ్బులన్నీ రికవరీ అయినాయి అనుకోండి, వీటి మీద పెట్టవచ్చు, పెన్షన్లు ఇవ్వచ్చు, ఉద్యోగస్తులు జీతాలు ఇవ్వచ్చు, ఇవన్నీ ఉంటాయి. ఇలాగ చేస్తే కూటమి ప్రభుత్వం సక్సెస్ అయినట్టే.
రాష్ట్రంలో గత కొంతకాలంగా వైసీపీ అయితే వివాదాస్పద వ్యాఖ్యలు అయితే చేస్తుంది. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి పేర్ని నాని అయితే మహా అయితే అరెస్టులు చేస్తారు, ఏమైంది? వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు, బయటకు వచ్చాడు. అదేవిధంగా కొడాలి నాని కూడా ఒక 3 నెలల్లో వస్తాడు, రాజకీయం అనేది చూపిస్తాము, జగన్ 2.0 అంటే ఏంటో చూపిస్తాం అంటున్నారు.
ఇప్పుడు అరెస్ట్ అయ్యి కోర్టు ద్వారా కేసులో ప్రూవ్ అయ్యి సాక్ష్యాధారాలు ఇది అయ్యి అరెస్ట్ అయిన తర్వాత బెయిల్ అనేది ఎవరికన్నా వస్తుందండి. వల్లభనేని వంశీకే కాదు, అందరికీ వస్తాయి బెయిల్. కాకపోతే వాడికి 3 నెలలకు వద్ద, వాడికి 6 నెలలకు వస్తాయి. జగన్ కొన్నాడు, 18 నెలలకు వచ్చింది బెయిల్. దానికి పెద్ద విషయం ఏం కాదు. కాకపోతే చేసిన తప్పుకి శిక్ష అనుభవించాడా లేదా అది ప్రూవ్. ఇప్పుడు వెళ్ళాడు వల్లభనేని వంశీ, వెళ్ళి లోన్కి వేసినప్పుడు ఏం చేశాడు? జగన్ వెళ్ళి అక్కడికి వెళ్ళి మాలాంటి మంచి బ్యూటిఫుల్ ఫిగర్ని తీసుకెళ్ళి లోన్ వేశారు, మా అందగాడు అని అన్నారు. బయటకు వచ్చేటోడు ఎట్టొచ్చాడు? ముగ్గుబొట్ట మొత్తం పేషెంట్ లాగా వచ్చాడు, టీబీ పేషెంట్ లాగా. అలాగే ఉంటుంది వెళ్ళినోడల్లా ఇదే పరిస్థితి. పాపం పండితే అంతే. ఇదే పేరు నానికి కూడా ఉంటుంది. పేరు నాని కొద్దిలో త్రుటిలో తప్పించుకున్నాడు ఆ లావిడి పేరు మీద ఉండబట్టి. చంద్రబాబు గారు అదే ప్లేస్లో జగన్లాగా ఆలోచించుంటే ఆ లావిడిని ఈడిని ఈడి కొడుకుని ముగ్గురిని తీసుకెళ్ళి లోనేసేవాళ్ళు. కాకపోతే చంద్రబాబు గారు అలాంటి పనికిమాలిన పనులు చేయడు. ఆయనకి ఒక సంస్కారం ఉంది, ఇంట్లో భార్యా పిల్లలు ఉన్నారు, ఆడవాళ్ళ మీదకి వెళ్ళొద్దు, అదేమన్నా ఉంటే లీగల్గా చూడండి, కానీ ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు అన్నాడు.
అంటే రాష్ట్రంలో జరుగుతున్న వరుస అరెస్టుల వల్ల ఏమన్నా సానుభూతి ఏమన్నా కలిగేది ఏమన్నా ఉందా? మళ్ళీ ఏమన్నా వైసీపీ ఏమన్నా అధికారంలోకి వచ్చే అవకాశం ఏమన్నా ఉందంటారా?
వైసీపీకి అధికారంలో రావడం అనేది కళ అండి. సానుభూతి పెరగదు. వీళ్ళు ఏం చేశారు? ఏమన్నా స్వాతంత్ర సమరయోధులే ఏంటి వీళ్ళు? వెళ్ళింది ఏంటి? చీప్ లిక్కర్లు అమ్ముకొని డబ్బులు సంపాదించుకున్నారు. ఒకడేమో సెంటు స్థలాల మీద వెళ్ళాడు, ఒకడేమో ఎర్రచందనం, ఒకడేంటి ఇళ్ళ పట్టాలు, ఒకటి బియ్యం దొంగ. ఇలాగ దొంగతనాలు చేసిన వాళ్ళే కదా వీళ్ళందరూ. దొంగతనాలు చేసిన వాళ్ళు కాదు, 4 రోజులు లేట్ అయ్యిద్ది వెళ్తానికి. ఒక సంవత్సరమే కదండి గవర్నమెంట్ వచ్చి వీళ్ళ మీద ఆధారాలు మొత్తం సాక్ష్యాలన్నీ సేకరిస్తే ఇక 5 సార్లు బోల్టేస్తే ఇక రాదు. ఇక వెళ్తే లోనికి వెళ్ళేవాడు పేరులో రాసుకెళ్తారు, బయటికి వచ్చేటప్పుడు ముగ్గుబొట్టు నెత్తి మీద పెట్టుకుని వస్తారు. అదే పరిస్థితి ఇలాగే.
అంటే ఈ అరెస్టులన్నీ కూడా నారా లోకేష్ కనుసన్నల్లోనే జరుగుతున్నాయి, ఒక రెడ్ బుక్ రాజ్యాంగం మాత్రమే నడుస్తుంది అంటున్నారు రాష్ట్రంలో.
అయితే అయ్యి ఉండొచ్చు, తప్పేంటి? నారా లోకేష్ గారు అరెస్ట్ చేపిస్తున్నారు అనుకుందాం కాసేపు, తప్పు చేసిన వాళ్ళనేగా. ఇప్పుడు ఆ రోజు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడు కిరణేనండి అతను, చేబ్రోలు కిరణ్ ఒక మాట అన్నాడు.
చేబ్రోలు కిరణ్.
ఎవరిని? భారతిరెడ్డి గారిని అరెస్ట్ చేశారు లేదా? లోన్ వేశారా? ఎందుకు వేశారు? మా పార్టీ అయినా ఏ పార్టీ అయినా ఎవడైనా తప్పు చేస్తే తప్పు తప్పే. అలాగా నారా లోకేష్ గారు తప్పు చేసిన వదలడు. తప్పేంటంటే అందులో మీరు తప్పు చేశారు కాబట్టి భయపడుతున్నారు. ఇప్పుడు నారా లోకేష్ గారు అనే అయినా తెలుగుదేశం పార్టీకి రాబోయే నాయకుడు, కాబోయే నాయకుడు అతను. చంద్రబాబు గారి తర్వాత అతనే. తప్పేం లేదు. తప్పు చేసినోడు తాట తీస్తాడు. చంద్రబాబు గారు లాగా అంత ప్రశాంతంగా సౌమ్యుడిగా ఉండడండి లోకేష్ గారు. రెడ్ బుక్ అన్నాడు, తప్పు చేసినోడికి కింద నుంచి రెడ్ బ్లడ్ కారిద్ది.
అంటే రాష్ట్రంలో రెడ్ బుక్ అనేది అసలు ఓపెన్ అయిందంటారా?
రెడ్ బుక్ కాదండి, ఈ అదవలకి నోట్లోంచి మాట్లాడతాం చేతకాక వాళ్ళు ఏంటంటే రాజారెడ్డి రాజ్యాంగం ఇది చేశారు వాళ్ళు. ఈ చంద్రబాబు గారు అంబేద్కర్ గారి రాజ్యాంగం, అందులో రెడ్ బుక్లో ఉందేంటి? తప్పు చేసిన వాళ్ళ పేర్లు, తప్పు చేసిన వాళ్ళ పేర్లు రెడ్ బుక్లో ఉన్నాయి. రెడ్ బుక్ అంటే ఏంటి? ఎర్ర రంగు పడిద్ది అంటారే అలాగా. ఒక్కోడికి ఒక్కోడికి టైం వచ్చినప్పుడల్లా రంగు పడుతుంది. నెక్స్ట్ ఉన్నారు ఇంకా రోజా ఉంది, పేరు నాని ఉన్నాడు, కొడాలి నాని ఉన్నాడు. కొడాలి నాని గారు ఎందుకు భయపడిపోయి గుండెకి అది పెట్టుకున్న డాక్టర్ తీసేయమన్నా తీయట్లేదంట. ఎందుకురా ఊపిరాట తీసేయన్నా, అబ్బాయి రెడ్ బుక్ ఉంది తీయంగానే తీసుకెళ్తారని. అలాగా భయపడి సస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు పిచ్చి కుక్కల్లా వాగారు, ఇప్పుడు ఎందుకు వాగరు? ఇప్పుడు చాలా క్లాస్గా విమర్శిస్తున్నారు. మొన్న నోరు జారాడు పేరు నానిగాడు. అలాగే ఉంటుంది. టైం దగ్గరికి వచ్చినోడు ఏంటంటే ఆరే దీపానికి వెలుగెక్కువని టైం దగ్గరికి వస్తే అన్నీ ఇలాగే జరుగుతాయి.
అంటే ఒక మాజీ మంత్రి పేర్ని నాని అయితే రపారప నరకడం కాదు, చీకట్లో కన్ను కొడితే పని అయిపోవాలి, మళ్ళీ మనం వెళ్ళి పరామర్శించాలి అంటే ఇది దేనికి సంకేతం ఇస్తున్నట్లు ఆయన?
లా అండ్ ఆర్డర్ని డిస్టర్బ్ చేయాలండి. ఇప్పుడు వీళ్ళు పాపం ఏ మాటకు ఆ మాట మాట్లాడుకుంది, ఈ నాయకులు ఎవడో రాడు, కత్తులు పట్టుకుని వస్తారా? కార్యకర్తలేగా వచ్చేది. పోలీసు వాళ్ళు తన్నులు ఎవరు తినేది? కార్యకర్తలేగా. వీళ్ళు ఏసీ రూముల్లో కూర్చుంటారు, ఏసీ కారులో కూర్చుంటారు. వాళ్ళ కాళ్ళు చేతులు ఇరిగేది కానీ తెగేది కానీ బ్లడ్ గారేది కానీ కార్యకర్తలకి. వాళ్ళ కార్యకర్తలను వీళ్ళ బలి పశువులు చేస్తున్నారు వీళ్ళు నాయకులు, వీళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం. వాళ్ళు తెలుసుకోవాలి కార్యకర్తలు, మనం ఎందుకు రప్ప రప్ప అనాలి, మనం ఎందుకు కొట్టాలి వాళ్ళని అని వాళ్ళు తెలుసుకోవాలి.
అంటే క్రమశిక్షణకు మారుపేరుగా చంద్రబాబు అయితే చేబ్రోలు కిరణ్ అరెస్ట్ చేయించడం జరిగింది. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి ఎలాంటి వ్యాఖ్యలు చేస్తున్నప్పటికీ ఒక వైసీపీ అధినేత, పార్టీ అధినేత ఎటువంటి విధంగా స్పందించలేదు, ఖండించలేదు. అంటే దీనిలో వైసీపీ వ్యూహం కూడా ఉందంటారా?
ఇందులో వ్యూహం ఏం లేదండి. డిస్టర్బెన్స్ చేయాలి స్టేట్ని, డెవలప్మెంట్ అవుతుంది. అమరావతి రాజధాని వర్కులు బిగినాయి, పోలవరం వర్కులు బిగినాయి, కంపెనీలు వస్తున్నారు, పెట్టుబడులు పెడుతున్నారు. ఇవన్నీ చెడగొట్టాలంటే స్టేట్లో ఒక గొడవలు సృష్టించాలి. మనం వద్దులే కొన్నాళ్ళు ఆగుదామని చెప్పి వెళ్ళిపోవాలి. అది ఇతని వ్యూహం జగన్మోహన్ రెడ్డి. కానీ చంద్రబాబు గారు ఏంటి, కంపెనీలు రావాలి, పెట్టుబడులు పెట్టాలి, తద్వారా ఉపాధి కలగాలి, డెవలప్మెంట్ పెరగాలి, సంక్షేమం అందించాలని ఆయింది. కానీ ఇది అలా కాదు కదా. వీళ్ళదంతా ఏంటంటే కొట్టు సంపు నరుకు, శవాలు కనబడితే వెళ్ళి పరామర్శలకు వెళ్ళాలి. ఈయనకి శవం కనబడాలి బయటికి రావాలంటే, శవవాసన తగిలితేనే వస్తాడు, లేకపోతే రాడు జగనం.
అంటే రాష్ట్రంలో అభివృద్ధి అనేది చేయలేక ఈ డైవర్షన్ పాలిటిక్స్ అనేవి మొదలుపెట్టారు. ఒక బనకచర్ల ప్రాజెక్ట్ కానీ, ఒక పోలవరం ప్రాజెక్ట్ కానీ ఇవన్నీ తన స్వలాభం కోసమే చేస్తున్నాడు. అంటే ప్రజల దృష్టి మరల్చడానికే ఇవన్నీ చేస్తున్నాడని చెప్పి అంటున్నారు.
బనకచర్ల ప్రాజెక్ట్ అయినా పోలవరం ప్రాజెక్ట్ అయినా రేపు చంద్రబాబు గారు సంచిలేసి ఇంటికి తీసుకెళ్తాడు ఏంటైనా, అక్కడే ఉంటుందిగా అది. దానివల్ల రైతులకేగా లాభం, తాగు సాగునీరు వస్తుందిగా, ఆయన ఏమి ఇంటికి రాదు కదా. వీరికి క్యూసెక్కిను టీఎంసీకి తేడా తెలియని ఎదవలండి వీళ్ళు. వీళ్ళ మాటలు కూడా పట్టించుకుంటట.
అంటే ఒక సంపద సృష్టించడం చేత కాదు కానీ ఈయన రాజధాని కడతాడు అనేది ఒక కలగానే మిగిలిపోతుంది. మూడు సంవత్సరాలు కాదు కదా, 30 సంవత్సరాల్లో కూడా రాజధాని నిర్మాణం అనేది జరగదు అంటున్నారు.
ఇప్పుడు 2014 to 19 5 సంవత్సరాలు కదా. 2014లో ల్యాండ్ పూలింగ్ చేశాడు బాబు గారు. అక్కడ కరకట్ట కమలాసన్ గారు ఒకడు ఉన్నాడు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి, వాడితో వీళ్ళు కేసులు వేయించారు. గ్రీన్ ట్రిబ్యునల్లో కానీ ఎక్కడైనా అన్ని చోట్ల వేయించారు. 3.5 సంవత్సరాలు సాగింది ఆ కేసులు. రాజధానిలో సెక్రటరేటు, సచివాలయము, అసెంబ్లీ, ఏంటి హైకోర్టు, అంతంత బిల్డింగ్లు అధికారులకి ఇవన్నీ సంవత్సరంన్నరలో కట్టాడు చంద్రబాబు గారు. లాస్ట్ సంవత్సరంన్నరలో కట్టినవి అయ్యి. 2 సార్లు కరోనా ఎఫెక్టా? సంవత్సరంన్నరలోనే అన్నీ కట్టాడంటే నెక్స్ట్ గవర్నమెంట్ మళ్ళీ చంద్రబాబు గారు వచ్చి ఉంటే ఈ పాటికి 70% అయ్యేది అది. ఈ దరిద్రుడు వచ్చి దాన్ని శ్మశానం చేశాడు. కట్టి చూపిస్తాడు, ఈ 5 సంవత్సరాలు చూపిస్తాడు. వీళ్ళకి ఏం లేదు. అయినా వీళ్ళు చూస్తానికి వీళ్ళు ఉండరులేండి, అందరూ సెంట్రల్ జైల్లో ఉంటారు. తిహార్లో ఒకడు, అలాగా ఒకడు ఒక జైలు శాంక్షన్ అయ్యిద్ది, అక్కడ ఉంటారు. వీళ్ళు చూస్తానికి వీళ్ళ పిల్లలు ఇళ్లలో ఉండి చూస్తారు తప్పితే ఇలా చూసే ఈ అదృష్టం కూడా ఉండదు. పోలవరం చూసే అదృష్టం ఉండదు, అమరావతి చూసే అదృష్టం ఈ వైసీపీ వాళ్ళకి ఎవరికి ఉండదు.
అంటే రాజధాని నిర్మాణం అనే ఒక వంకతో భూబకాసురులాగా చంద్రబాబు అయితే భూములు బలవంతంగా రైతుల దగ్గర నుంచి లాక్కుంటున్నారనే విమర్శ అయితే చేస్తున్నారు.
గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు కూడా ఇందులో అవినీతి జరిగిందని అందరి మీద కేసులు పెట్టాడుగా. 5 సంవత్సరాలు గాడిదలు కాశాడు, గడ్డి పీకాడా? ఒకటన్నా నిరూపించగలిగారా? ఇవన్నీ ఏంటంటే బట్ట కాల్చి మీదేస్తామండి, అది వేసేసి కూర్చుందాం అనుకుంటున్నారు. వీళ్ళకి అదొక్కటి తప్పితే ఇంకేం చేత కాదు, పరిపాలన చేత కాదు. ఏంటంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని దోచుకుందాం, దాచుకుందాం, ఇదిగో నువ్వు తిను, నెక్స్ట్ ఎలక్షన్లకి ఈ 100 కోట్లు తినేసి ఎలక్షన్లకి ఖర్చు పెట్టు, ఇది అది చంద్రబాబు గారు అట్ట చేయడు. కనీసం అలా ఎమ్మెల్యే ఇంత ఇది వచ్చిందన్నా సరే పిలిచి వార్నింగ్ ఇస్తాడు. అంత క్రమశిక్షణగా ఉంటాడు వాళ్ళ పార్టీ, అంత క్రమశిక్షణ పార్టీ.
అంటే ఎమ్మెల్యేల తీరుని కనబరిచే విధంగా అయితే సుపరిపాలన తొలగడు అంటూ వీళ్ళు టీడీపీ వాళ్ళు అయితే ఒక కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. అలాగే వైసీపీ వాళ్ళు వచ్చేసి బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ఒక కార్యక్రమాన్ని, ఈ రెండిట్లో తొలి అడుగు అనేది దేనికి పడింది అంటారు?
ఏమంటే బయటికి వెళ్తే జనాలు ఇప్పుడు పాంప్లెట్లు తీసుకుంటున్నారు. మొన్న మా ఇంటికి కూడా వచ్చారు తెలుగుదేశం వాళ్ళు, వచ్చారు, పాంప్లెట్లు ఇచ్చారు. ఏమంటే పెన్షన్లు అందుతున్నాయి మాకైతే కాంగ్రెస్ అదే జగన్ గారి గవర్నమెంట్లో తీశారు మా అమ్మగారి పెన్షన్. ఇప్పుడు పెన్షన్ మళ్ళీ కొత్త పెన్షన్లు వచ్చినప్పుడు చేయించుకోవాలి, రేషన్ కార్డు ఉంది. మేము ఒకటే అడిగాం, ఏమంటే ఈ దరిద్రుడి ఫోటోలు తీపిచ్చేయండి ముందు రేషన్ కార్డుల మీద, చూడలేకపోతున్నాం అన్నాం. కొత్తవి వస్తాయండి, రాగానే ప్రింట్లు తీసుకొచ్చి ఇస్తాం అన్నారు. మా సందులో మొత్తం ముస్లిమ్స్ ఏరియా అది. ఏంటి శుభ్రంగా తిరుగుతున్నారు అందరూ హ్యాపీ. ఏముంది, పనులు ఉన్నాయండి జనాలకి. మార్కెట్లో ఇంతకుముందు ఇసుక బాగా వస్తుంది, తాపీ మేసులు బాగానే పనులు చేసుకుంటున్నారు. ఏం తక్కువైంది వాళ్ళ పనుల మీద? ఇప్పుడు నెల వచ్చేటోడికి వస్తాయి ఏం సంక్షేమ పథకాలు, అంతేగాని ఇంట్లో కూర్చుని ఉంటే వచ్చి పడిపోతాయి ఏంటి జనాలకైనా? ఆడి పని ఆడి చేసుకోవాలి కదా, వెళ్ళి బయటికి వెళ్ళి పని చేసుకోవాలి, రూపాయి సంపాదించుకోవాలి. ఇంకా ప్రభుత్వం ఇస్తుందని చెప్పి ఎంతసేపు నాలుక తెరుచుకుని కూర్చుంటేట అలాగేమో లేదు, అంతా బాగుంది.
అంటే గతంలో అయితే సన్న బియ్యం ఎవరిస్తా అన్నాడు అని చెప్పి ఒక వ్యాఖ్య అయితే గత ప్రభుత్వంలో చేయడం జరిగింది. ఈ ప్రభుత్వంలో వచ్చేసి ఒక బియ్యం అనేది సరే ఆ రేషన్ అనేది ఇవ్వలేక కొన్ని కార్డులను అయితే తొలగించడం జరిగిందని చెప్పి అంటున్నారు.
అసలు ఇంకోటి తెలుసండి మీకు, గతంలో జగన్మోహన్ రెడ్డి టైంలో వాలంటీర్లు ఇచ్చిన కార్డులే ఉన్నాయి, కొత్త కార్డులు లేవు. ఇంకా ఆ టైంలో తెలుగుదేశం వాళ్ళు చాలామందిని తీశారు, పాపం వాళ్ళకి ఇంకా రాలా కార్డులు. ఇప్పుడు ఈ టైంలో రావాలి వాళ్ళకి, అర్హులకి. ఇప్పుడు ఈయన తీస్తే కనుక దరిదాపు 80% వైసీపీ వాళ్ళకి లేచిపోతాయి మొత్తం. ఇంకా తీయలేదు, ఎందుకంటే సరే వాళ్ళు పేదోళ్ళే తింటారు, ఏముంది రైసు పెన్షన్లు వస్తుంటే రేషన్ వస్తుందని చెప్పేసి అని అలాంటి పనులు ఈయన చేయడండి. ఇప్పుడు ఆయనకంటే ఈయన కొద్దిగా పెరిగింది, క్వాంటిటీ పెరిగింది. ఇప్పుడు ఆ రేషన్ బండి వచ్చేది ఎక్కడో పెట్టేవాడు సొంత మూల మీద, అడుక్కునే వాళ్ళ లైన్లో నుంచో పెట్టేవాడు జగన్ గాడు. ఇప్పుడు చూడండి రేషన్ డీలర్లకు ఇచ్చేసాడు, వాళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళి తెచ్చుకుంటారు. పొద్దున్నే 15 రోజులు టైం ఇస్తున్నారు, ఆడి పని చేసుకుని వచ్చి ఇంటికి వచ్చి సాయంత్రం పూట వస్తాం, లేకపోతే వాళ్ళ ఆవిడని పంపిస్తాం, వెళ్ళి ఏదో టైంలో వెళ్ళి తెచ్చుకుంటారు. కానీ ఇంతకుముందు ఆ బండి వచ్చినోడు లైన్ కట్టాలి, అక్కడ ఆ లైన్లోకి వెళ్ళలేదంటే ఆ బండి ఇంకో చోటకి వెళ్ళిపోద్ది మళ్ళీ.
మా హయాంలో అయితే పెన్షన్లు అనేది టైంకి అందేయి. ఈ ప్రభుత్వం వచ్చినాక వీళ్ళే వెళ్ళి తెచ్చుకోవాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. ఎన్నో అష్ట కష్టాలు పడుతున్నారు ప్రజలు అని చెప్పి అంటున్నారు.
పెన్షన్లు ఇంతకుముందు గతంలో కూడా రాజశేఖర రెడ్డి టైంలో కూడా వెళ్ళి తెచ్చుకున్నారు. కాకపోతే ఇదేంటంటే వాలంటీర్లు మేపాలి కాబట్టి, వాలంటీర్లు వాళ్ళ పార్టీ కార్యకర్తలను పెట్టాలి కాబట్టి అలా తిప్పాడు. వాళ్ళు ఏం చేశారు, ఇళ్ళకి రావటం, సెటిల్మెంట్లు చేస్తాం, నానా రకాల కచరా కచరా పనులు చేశారు వీళ్ళు. ఏం ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తానికి ఏ పెన్షన్లు తెచ్చుకుంటారు, తీసుకోరా ఏంటి జనాలు? ఏ కాళ్ళు చేతులు లేనోడైతే అవి వచ్చి ఇచ్చినా తప్పు లేదు, వికలాంగుడు వాళ్ళు అయితే. ఏ అన్నీ బాగున్నాడు వెళ్ళి 4 అడుగులు వేసి వెళ్ళి తెచ్చుకోలేడా ఏంటి? ఇంతకుముందు తెచ్చుకోలేదా? రేషన్ తెచ్చుకోలేదా? పెన్షన్లు తెచ్చుకోలేదా? ఈడింటికి పంపిస్తాం ఏముంది? ఇంటికి పంపిస్తానికి కారణం ఏంటంటే ఆ వాలంటీర్ వ్యవస్థను పెంచి పోషిస్తానికి ఆ కార్యక్రమం చేశాడు అంతే.
అంటే గతంలో పనిచేసిన వాలంటీర్లను కూడా తీసేసి వాళ్ళ పొట్ట కొట్టడం అయితే జరిగింది. వాళ్ళకి ఎటువంటి ఉద్యోగ అవకాశాలు అయితే ఇవ్వలేదు. మంత్రి నారా లోకేష్ ఇచ్చిన మాట ప్రకారం ఉద్యోగాలు అయితే ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నాడు అని చెప్పి అయితే ఒక వ్యాఖ్య అయితే చేస్తున్నారు.
వాలంటీర్లను తీసేస్తాం హర్షించదగ్గ విషయం అండి. అసలు మేము చాలామంది అనుకున్నాం చంద్రబాబు గారు వచ్చి వాలంటీర్ వ్యవస్థను పీకేయాలని. పీకేశాడు, మంచి పని చేశాడు. ఎందుకంటే వాళ్ళు మొత్తం వైసీపీ వాళ్ళే తీసుకొచ్చి పెట్టుకున్నారు వాళ్ళ కార్యకర్తలను. వీళ్ళ గవర్నమెంట్లో వాళ్ళు ఎందుకండి? పోనీ వాళ్ళు ఏమైనా తిన్నంగా చేశారా? ఒక్కొక్కడు అసలు ఎంఆర్ఓ కంటే దారుణం వాడు వాలంటీర్. ఆడు పెన్షన్ ఉంచాలన్నా తీసేసాలన్నా ఆడే పని. ఇక ఆడు బ్లాక్ మార్క్ పెట్టాడంటే ఆడికి రాదు. వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇచ్చారు. అసలు వాలంటీర్ వ్యవస్థ తీసేయడమే మంచిది.
అయితే ఇప్పుడు మంత్రి నారా లోకేష్ అయితే వాట్సాప్ గవర్నెన్స్ అంటూ ఒకటి తీసుకొచ్చారు కదా ప్రజల్లోకి వెళ్ళడానికి, అది ఎలా ఉందంటారు?
వాట్సాప్ గవర్నెన్స్ పర్ఫెక్ట్ అండి. కాకపోతే ఏంటంటే ఇందులో అంటే ఇప్పుడు కొంతమంది వాట్సాప్ ఆపరేట్ చేయలేని ముసలోళ్ళు వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది. కానీ ఆల్మోస్ట్ 80% అది చాలా కరెక్ట్ అయిన పద్ధతి. ఇంట్లో కూర్చొని అన్నీ సబ్మిట్ చేసేసుకోవచ్చు కండి. మా ఎంఆర్ఓ ఆఫీసులకి, కార్పొరేషన్, మున్సిపల్ ఆఫీసులు తిరగాల్సిన పని లేదు.
అన్నీ సబ్మిట్ చేసి వస్తే ఎంక్వైరీకి వస్తారు వాళ్ళు. సబ్మిట్ అవ్వగానే వాళ్ళు చూసుకుంటారు, ఫలానా డోర్ నెంబర్ వస్తారు, వచ్చి చూసుకుంటారు. ఏంటంటే మీరు అప్లై చేశారా? చేసాం. ఎవరెవరు ఇదిగో, ఓకే డన్ అయిపోయింది. కాకపోతే కొద్దిగా ఏంటంటే ఇబ్బంది ఏంటంటే ముసలా ముతక ఇలాంటివి ఉండి పిల్లలు లేకుండా ఉంటారు చూసారు ఇంట్లో, వాళ్ళకి కొంత ఇబ్బంది. కానీ వాళ్ళు ఏదైనా సరే పక్కన ఎవరైనా ఉన్న వాళ్ళకి వాళ్ళకి తెలుసుకుని కనుక్కొని చేయించుకోవచ్చు, ఇబ్బంది లేదు.
అయితే సంపద ఒక నిధులు అనేవి లేకపోవడం వల్ల పథకాలు అయితే కొంచెం లేట్ అవుతూ ఉన్నాయి. వీటి వలన ప్రజల్లో ఏమైనా వ్యతిరేకత వచ్చే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఏమండి, వెళ్ళేటప్పుడు ఏం చేశాడు జగన్? దరిదాపు లక్షల కోట్లు అప్పు చేసేసి వెళ్ళిపోయాడు. మద్యాన్ని తాకట్టు పెట్టాడు, కరెంటుని తాకట్టు అన్నీ పెట్టేశాడు. ఇప్పుడు ఈయన వచ్చి ఎవడికి ఆపుతున్నాడు? సూపర్ 6 అన్నాడు ఆయన. అందులో ఏంటి ఒకటే ఒకటి నాకు తెలిసేది, ఆగస్టు 15న ఉచిత బస్సు ప్రయాణం అదొకటి ఉంది పెండింగ్, అది కూడా ఆగస్టులో అయిపోద్ది. సంవత్సరంలోనే ఆరిట్లో 5 అమలు చేశాడు ఆయన, మగోడు కదా. ఈడేం చేశాడు వచ్చినోడు? 3,000 రూపాయలు పెంచుకుంటూ పోతా అన్నాడు. 3,000 రూపాయలు రాగానే ఇస్తాను అన్నాడు. 2,000 ఇచ్చి 500 వచ్చే సంవత్సరం అన్నాడు. అలా పెంచుకుంటూ పెంచుకుంటూ 5 సంవత్సరాలకి 3,000 ఇచ్చాడు. ఈడు కూడా మాట్లాడితే చంద్రబాబు గురించి అట్ట. పోలవరం అమరావతిని ఏమన్నాడు? నేను వస్తే సూపర్ కడతా అన్నాడు. ఏమన్నాడు? రాగానే 3 రాజధానులు అన్నాడు. ఈడు కూడా నీతులు, ఈడి పార్టీ వాళ్ళు వీళ్ళు నీతులు మాట్లాడితే ఎట్ట ఉంటుందంటే ఇంకా బాగోదులేండి అది చేతే.
అయితే రాష్ట్రంలో ఇటువంటి వైసీపీ పార్టీని అయితే అధికారంలోకి రాదు, రానివ్వము అని చెప్పి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. అదేవిధంగా 2029లో మళ్ళీ 3 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే మేమే అధికారంలోకి వస్తున్నామని వైఎస్ జగన్ అంటున్నారు. ఈ రెండిట్లో మనం ఏది ఏది చూడబోతున్నాం అంటారు?
ఏమంటే ఒక్కసారి 5 సంవత్సరాలు జగన్ పరిపాలన ఏంటో జనాలు చూశారు. చూసిన తర్వాతేగా 151 సీట్లోని 11 సీట్లు పడేశారు. మళ్ళీ ఆడొత్తే ఏంటో పరిస్థితి జనాలకి తెలుసుగా. ఎలాగొస్తాడో. కాకపోతే వాళ్ళ పార్టీ వాళ్ళని, కార్యకర్తలని, నాయకులు వెళ్ళిపోతున్నారు. ఒకడొకడు వెళ్ళిపోతున్నాడు. ఎవడు బయటికి ప్రెస్ మీట్లు పెట్టట్లా వచ్చి. ఏంటి ఆ సజ్జలగాడు కూడా ఇంట్లో పడుకున్నాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి. మహా రోజా కూడా మాట్లాడేది ఆపేసింది. ఈ పేరు నాని గాడు ఒకడు మాట్లాడుతున్నాడు, అక్కడేమో అంబటి రాంబాబు గారు ఒకడు మాట్లాడుతున్నాడు. మహా అయితే తప్పని పరిస్థితులు ఈడే బయటకు వస్తున్నాడు జగన్ గాడు. ఇక ఏం చేస్తాడు? మనమే వచ్చేస్తాం, 3 సంవత్సరాలు కళ్ళు మూసుకోండి అంటాడు.